లేని వారు మరి అక్కడక్కడ తిని పడుకునేవారు, అసలు దేశం ఏంటో, లోకమేంటో, మనుషులేంటో, ఆ మాట ఏంటో తెలియని వారు అనేక మంది ఉన్నారండి.
మరి తినలేని వాళ్ళకి ఏమీ తెలియదండి. నూతిలో కప్పలాగా ఉన్న వారికి ఏం తెలిస్తే చెప్పండి. తినము, త్రాగుము, సుఖించుము, ఇవే మాటలు తెలుస్తాయండి మనకి. తెలియదంటే చూడాలి, వెళ్ళి చూడాలి, వినాలి. నేను విన్నాను, నేను విశ్వసించాను, ఈ జీవితం ఇంకా అనవసరమే, ఇప్పటి వరకు ఈ సేవలో ఉన్నాను కానీ ఇంకా అనవసరమే అంటుందండి. ఎందుకంటే మనకున్నదంతా దేవునికి సమర్పణ చేసుకోవాలి, మన జీవితాన్ని సమర్పణ చేసుకోవాలి. నాటకాల బ్రతుకులు, బూటకాల బ్రతుకులు ఇంకా బ్రతకూడదు. సమయం వచ్చేసిందండి. పిలుచుకున్న ఆయన ఒక్క దెబ్బ కొట్టినా అప్పటికప్పుడు మనం అన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. దేవుని
స్తోత్రము కలుగును గాక.
వారు యూత్ క్రిస్మస్ వారు ఎంత
చక్కగా ఆ పండుగలను చేశారు. ఈ పండుగ గురించి కాదు నేను చెప్పేది. అడవుల్లో దారి లేని చోట ఆటోలు గెంటుకుంటూ, కార్లు గెంటుకుంటూ, మరి సామానాలు అందరినీ అడిగి బట్టలు, వస్త్రాలు, కుండలు, మండలు, ఇంకా అనేకమని అనేకమని డబ్బులు ఇచ్చిన వారి అన్నీ పట్టుకుని నూనెతో, పిండి వంటలతో, మరి కందిపప్పు, ఇంకా రకరకాల వస్తువులు 50 మైళ్ళు 100 మైళ్ళ దూరము బండ్లు బస్సులు ధరను వెళ్ళలేని చోటకు కాలినడకతో నెత్తుల మీద పెట్టుకుని మూటలు ఎంత త్యాగం చేస్తున్నారండి యూత్ కుర్రవాళ్ళు. చిన్నపేట అబ్బాయిలు, వారు బిడ్డలు వారు చెప్పుకుంటున్నారట, మా భార్య మేము చనిపోయినా మీరు బాధపడకండి, పరలోక రాజ్యంలో మేము ఉంటాము, మీరు ఒక రోజున అక్కడికి రావాలి. మమ్మల్ని పులులు తినేసినా, ఏమి తినేసినా, ఎలుగుబంటిలు కొట్టి చంపేసినా మా గురించి బాధపడకండి. ఎంత గొప్ప విశ్వాసులై ఆత్రేయపురం చిన్నపేట వారు ఉన్నారండి. పిల్లారా,
కొంతమంది అయితే మూర్ఖులై తిరుగుతారండి. చూడండి, ప్రార్థనలు జరిగిన కరెంట్లు ఆర్పేస్తాం, రకరకాలుగా చేసి ఇంకా దేవుని తెలుసుకోకుండా చాలా మంది ఉన్నారండి. చాలా బాధగా ఉంటుందండి. ప్రియులారా, ఆ చిన్నపేట వారు నన్ను 4 సంవత్సరాల నుంచి నన్ను పిలుస్తూ
ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రార్థన పరుడు, ఆయన సన్నిధి పరుడు, ఆయన మించిన ఎవ్వరు లేరు. ఈయన మనమన్న వచ్చిన వారు, ఆయన ప్రార్థన చేత అన్ని జరుగుతాయని వారు చెప్పి ప్రతి పని కూడా నాతో చేయించేవారండి. అక్కడ బహుమతులు ఇస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగునుగా. వారు ఇచ్చిన
బహుమతులు కదండి, కానుక కాదు. అసలు కానుక ఇవ్వద్దు నాకు, మీరు ఇంత చేస్తున్నారండి. పరుగేసుకుని ఇంటికి వెళ్ళిపోతే నా వెనక నలుగురు వచ్చి కానుక కట్టుకొచ్చారు. అయ్యగారు మాకు ఏముండదండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి అయ్యగారని ఇచ్చారు. దేవుని స్తోత్రం కలుగునగాక. కానుక గురించి కాదు కానీ ఏమున్నా ఫిబ్రవరి నెలలో వారు వెళ్తారండి. నాకు ఓపుకుంటే నేను వెళదాం అనుకుంటున్నాను. నేను మరి చాలా మరి వ్యాధిగ్రస్తుని అయిపోయినాను కదా, కొండలు ఎక్కగలనో లేదో తెలియదు. ఎందుకంటే నేను కూడా భయంకరమైన సేవ చేస్తున్నాను. ఇంట్లో పడుకున్నాను అనుకుంటున్నాను. నేను పత్రికలు వేయించి నా సొంత డబ్బులతో నా భార్య రేకులు తీసి డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బులు పట్టుకుని నేను ఊరూరు ఊరూరు కాలి నడకతో కాళ్ళు నీరు వచ్చేసిన వండాలైపోయిన రోజుకొక ఊరెళ్ళి నేను అన్యజనులు మారుతున్నాను. నాకు రోజు కొంతమంది అయినా నాకు ప్రార్థన చేస్తారు, మా ఇంటికి రండి అయ్యగారు, మేము విన్నాము, ప్రార్థన చేసుకుంటున్నాము, మాకు నెరవేరుతుందని ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. మరి ప్రియులారా, నేను కూడా అన్యజనులు మార్చడానికి ఎన్నో తిప్పలు పడుతూ ఉన్నానండి. చిన్న సంఘమైన మరి నేను దేవుని సేవలో దేవదాసయ్య గారు చెప్పిన సిద్ధాంతాన్ని బట్టి
నేను పత్రిక సేవ మరి గొప్పగా జరిగిస్తున్నానండి. నిరుడంతా తిరిగి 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 మే నెలలో అలసిపోయి తిరిగానండి ఊళ్ళని, మనంతా తిరిగాను. మరలా
ఇంకా వచ్చే నెల నుంచి కూడా చక్కగా అనేక ఊళ్ళు వెళ్తాను. నేను అన్నాలు పట్టుకెళ్ళనండి, భోజనం పట్టుకెళ్ళనండి, పత్రికలు పట్టుకుని వెళ్తాను, బైబిల్ పుస్తకం పట్టుకుని. మరి పెదవాడపల్లి వెళ్తుంటే అక్కడ నాకు ఎవరు కూడా భోజనం పంపించలేదండి ప్రభువారు. ఆ రోజంతా మాడిపోయి నేను చేశాను. కుమారి ఇంటికుందమ్మా ఇల్లు మారితే ఆ పాప ఉప్పని పడుకుని ఉండి అతను అంటుంది, లేగలేదంట. వద్దమ్మా నన్ను కొన్ని పాలు కాసిచ్చి తాగేసి పంచిపెట్టి ఇంటికి వచ్చేసానండి.
నేను
ఎందుకు చెప్తున్నానంటే మరి ప్రియులారా, చెప్పకపోతే విశ్వాసం మీకు రాదండి.
అంత సేవ నేను కూడా చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎందుకండి సంపాదన ఎందుకు, ఏం పట్టుకెళ్తాం, చేయాలి. ఇక్కడ ఏమీ లేదని మీరు అనుకుంటున్నారేమో. ఇక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఉన్నారండి. ఆటంకాల పరిచే వారిని, అడ్డుగా వేసేవారిని దేవుడు ఖండిస్తాడు ఇప్పటికైనా.
చక్కని మందిరం దేవుడు కట్టిస్తాడండి. ఇక్కడ బండారు కానులు ఇక్కడ కూడా కట్టిస్తాడు. ఎందుకంటే అసమస్య పని కాదు మేము చేసేది. చూడండి, 3 నెలల నుంచి కూడా వర్షము, అందరూ జడిచిపోయారు. మేము 3 నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాము. ఈ నెల నుంచి కూడా ఎవరికైనా తిరుగుతుందండి క్రిస్మస్ పండుగలకి వర్షము బాధ. మేము కూడా ప్రార్థన చేసాం అందరి కొరకుని, మా సంఘం గురించి కూడా ప్రార్థన మీరందరూ చేశారు. చిన్న పిల్లలతో, ఈ పిల్లలతో సుద్ధా మేము ఇక్కడ చేయించేవాళ్ళం అండి. ఇలా దేవుడు
ఏ కార్యమైనా ఎంత చేసిన ఎడల ఏకరీతిగా జరుగుడు తెలుసును.
దేవుని స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఏకరీతిగా చేస్తాడండి ఏదైనా సరే. ఆ విశ్వాసం మాత్రం ఉంచుకోవాలండి. అబ్రహాము గారి విశ్వాసము కుమారుని చంపేస్తాడని అనుకున్నాడా? ఆయనే చూసుకుంటాడు, ఆయన ఇచ్చాడని తీసుకెళ్ళాడు. మోరేబు కొండ మీదకి తీసుకెళ్ళాడండి. ఆ కుమారుడు అన్నాడు, మరి మరి పశు ఏదేంటి ఏంటి దేవుడే చూసుకుంటాడు. దేవుని స్తోత్రం అని చూసుకుంటాడండి.
కలుగునుగాక.
ఇన్ని చేసిన దేవుడు చేయడా? చేస్తాడు. చేయండి ప్రార్థనలు, మేము కూడా చేస్తున్నాము. దేనికి కూడా కొదువుంచడండి మనకి. మన బిడ్డలు మనము సుఖంగా ఉండాలంటే దేవునికి మనం అనుకూలమైన సమయంలో కొంచెం కొంచెం సేవ చేయాలి. చేయాలి కానీ ఆలే పడతారులే పోట్లని మనం వెళ్ళిపోయి ఇంట్లో పడుకోకూడదండి. ఆ రోజే ఉంటుందా పని, మరుసటి రోజున ఉండదు, ఉండదు. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు ఎంత అలసిపోయి ఉంటారండి ఈ పండగలకి. అమ్మా అలసిపోయి ఉంటారు. వచ్చి అందులో చిన్న పని చేసినా ఆ దీవెనాశ్రదం మనము పొందుతామండి, పొందుతాము. దేవుని స్తోత్రము
కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి ప్రియులారా.